కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును నిరసిస్తూ కరీంనగర్ వామపక్షాలు ఆందోళనకు దిగాయి. తెలంగాణ చౌక్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశాయి. మోదీ పాలనలో ప్రశ్నించే వారి గొంతులను నొక్కుతున్నారన్నారు నగర సిపిఐ కార్యదర్శి కసిరెడ్డి సురేందర్ రెడ్డి. ఎన్నికల వేళ ప్రతిపక్షాల గొంతులు నొక్కే విధంగా అరెస్టులకు పూనుకుంటున్నారన్నారు. సిబిఐ, ఈడీ, IT సంస్థలను జేబు సంస్థలుగా వాడుకుంటూ ప్రతిపక్షాలను చీల్చేందుకు కుట్రలు పన్నుతున్నారని ధ్వజమెత్తారు. ఇతర పార్టీల్లో ఉన్నప్పుడు జేబు సంస్థలతో ఇబ్బందులు పెట్టిన బీజేపీ పాలకులు వారు తమ పార్టీలోకి రాగానే శుద్ధపూసలుగా మారినట్టు వారిపై దాడులను నిలిపివేస్తున్నారని దుయ్యబట్టారు. దేశంలో బీజేపీ తప్ప వేరే పార్టీ ఉండొద్దనే నియంతృత్వ ధోరణితో ముందుకు పోతున్నారని, గవర్నర్ వ్యవస్థను అనువుగా చేసుకుని ప్రతిపక్ష ముఖ్యమంత్రులను ఇబ్బంది పెడుతున్నారని నిప్పులు చెరిగారు. బీజేపీ పాలకులు అనుసరిస్తున్న తీరును రాజ్యాంగం, ప్రజలు క్షమించరని, రాబోయే ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను చిత్తుచిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వ నిరంకుశ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు వామపక్ష పార్టీల పిలుపు మేరకు సిపిఎం, సిపిఐ పార్టీలుగా ఈరోజు నిరసన కార్యక్రమం నిర్వహించాం. వాస్తవానికి పది సంవత్సరాల బీజేపీ పాలనలో ప్రశ్నించే గొంతులను, కళాలను, గళాలను గొంతు నొక్కడం, విసికేయడం లాంటి పరిస్థితి చూస్తాం. ఈరోజు ఎన్నికలు సమీపించిన సందర్భంలో ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటికీ ప్రతిపక్ష పార్టీలను గొంతు నొక్కే విధంగా ప్రతిపక్ష పార్టీల నాయకులను అరెస్టులు చేయడం, తమ జేబు సంస్థలైనటువంటి సిబిఐ, ఈడీ అట్లాగే IT లాంటి సంస్థలను తమకు వాడుకుంటూ ఇష్టారీతిన ఇవాళ ప్రతిపక్ష నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఇతర వాళ్ళ ఉన్నటువంటి రాష్ట్రంలో పరిపాలిస్తున్న ప్రభుత్వాల మీద కాకుండా ప్రతిపక్ష పార్టీలు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలపైనే నిరంతరం నిఘా పెట్టి సిబిఐ, ఈడీ లాంటి సంస్థలతోటి అక్కడ ఉన్న పరిపాలిస్తున్నటువంటి నాయకుల పైన దాడులు చేయించడం, అవినీతి పరులని జైల్లో తోలడం, ఇటువంటి దానిని మీ వామపక్ష పార్టీలుగా దీన్ని ఖండిస్తున్నాం. అట్లాగే మీరు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలలో అవినీతి పరులు లేరా అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఒక్క బీజేపీ నాయకుల పైన మీరు దాడి చేయించిరా అని సందర్భంగా తెలియజేస్తూ, నిన్న కాక మొన్న ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక నాయకుడు ఈరోజు అధికార పార్టీలో చేరినటువంటి నాయకుని పైన బీజేపీ నాయకుడు అతని పైన ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఇన్ని రోజుల సంది మీరు మీ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు ఆయన, మరి ఆయనను ఇన్ని రోజులు మీరు అవినీతి పడని తెలుసుండు కూడా మీరు ఎందుకోసం అతని పైన ఆరోపణలు చేయలేదని సందర్భంగా తెలియజేస్తున్నాం.